టాలీవుడ్ మాచో స్టార్ గోపీచంద్ నటించిన తాజా చిత్రం విశ్వం. సీనియర్ దర్శకుడు శ్రీను వైట్ల తెరకెక్కించిన ఈ కామెడీ యాక్షన్ ఎంటర్టైనర్లో కావ్య థాపర్ హీరోయిన్ గా నటించింది. దసరా పండుగ కానుకగా అక్టోబర్ పదకొండున ప్రేక్షకుల ముందుకు వచ్చిన విశ్వం సినిమాకు పాజిటివ్ టాక్ వచ్చింది. రొటీన్ మూవీ అని నెగిటివ్ కామెంట్స్ వినిపించిన శ్రీను వైట్ల మార్క్ తరహా కామెడీ కూడా మళ్లీ వర్కౌట్ అయింది. దీనికి తోడు దసరా సెలవులు గోపీచంద్ సినిమాకు బాగా కలిసొచ్చాయి. దీంతో మూవీ టీం success meet నిర్వహించింది. ఆ విశేషాలు మీకోసం.
నాకు ఇంకా చాలా సంతోషాలు ఉన్నాయి ఈ సినిమా సక్సెస్ విషయంలో. ఈ సినిమా ఇంత మంచి హిట్ అవడానికి లో చాలా సంతోషాలు ఉన్నాయి. అందులో ఒకటి, నా కోర్ స్ట్రెంగ్త్ ఎప్పుడు కామెడీ అని అందరూ చెప్తారు. అది బిగ్ టైం వర్కౌట్ అయ్యి ఈ సినిమా ఎంత మంచి హిట్ అవడానికి రీజన్ అయింది, ప్రధాన కారణం అయింది. దానికి నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. అట్లాగే ఈ సినిమాలో పాప సెంటిమెంట్ కానీ, మదర్ సాంగ్ కానీ, ఆ మదర్ సాంగ్ నిజంగా నాకు ఫేవరెట్ సాంగ్ అని నేను సినిమాకు ముందు నుంచి చెప్తున్నాను. ఎంతో ఎక్స్పెన్సివ్గా చాలా సాంగ్స్ చేసినప్పటికీ, మంచి సాంగ్స్ అన్నీ చేసినప్పటికీ కూడా ఈ మదర్ సాంగ్ నా ఫేవరెట్ సాంగ్ అని చెప్పాను. ఈ సినిమా ఈ ఫ్యామిలీస్కి నచ్చడానికి ఆ కామెడీతో పాటు ఆ మదర్ ఎమోషన్ కానీ, ఆ పాప ట్రాక్ కానీ కూడా చాలా పెద్ద రీజన్ అయింది. Thank you so much. అట్లాగే ఈ సినిమాలో యాక్షన్ బాగుంటుంది, చాలా ఎక్స్ట్రాడినరీ లొకేల్స్ ఉన్నాయి. ఇన్ని బాగున్నాయి కనుకే ఈ సినిమా ఈరోజు ఎంత మంచి హిట్ అయిందని నేను అనుకుంటున్నాను. అలాగే అందరూ ఫీల్ అవుతున్నందుకు చాలా thanks. అలాగే ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా, ప్రతి టెక్నీషియన్ కూడా ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుని పనిచేశారు. వాళ్ళందరూ టెక్నీషియన్స్ అందరికీ నేను చాలా thanks చెప్తున్నాను ఈ సందర్భంగా. అలాగే ఆర్టిస్టులు చాలామంది ఈ సినిమాలో, ముఖ్యంగా గోపి నాకు చాలా సపోర్ట్గా నిలబడ్డాడు. ఇందాక మీరు చూసిన సాంగ్, ఆ మదర్ సాంగ్ చేయాలంటే జనరల్గా ఆ స్టేజ్లో బిఫోర్ ఇంటర్వెల్లో ఒక కమర్షియల్ సాంగ్ ఎప్పుడు పెడుతుంటాను నా సినిమాల్లో కూడా. కానీ ఆ సాంగ్ పెట్టడానికి హీరో యాక్సెప్టెన్స్ కావాలి. తను చాలా మంచి మనసుతో ఆ సాంగ్ పెట్టడానికి ఒప్పుకున్నందుకు ఆ Gopi thank you so much. అట్లా ప్రతి విషయంలో నాకు పూర్తి సపోర్ట్ ఇచ్చి నేనేమనుకున్నాను అది చేయడానికి నాకు సపోర్ట్ చేసిన గోపికి మనస్ఫూర్తిగా మరొకసారి thanks చెప్తున్నాను. అలా ప్రతి ఆర్టిస్ట్ నరేష్ గారు ఎంతో ఎనర్జీతోటి, అంత సీనియర్ అయ్యిండి కూడా ఆయన ఎక్కడా కూడా ఆయన సీనియారిటీని చూపించకుండా, ఇందాక ఆయన చెప్పారు నన్ను ఫాలో అవటం అనేది నిజంగా గ్రేట్ థింగ్ సార్, అది అది మీ గొప్పతనం. అట్లాగే వెన్నెల కిషోర్ కానీ, ప్రగతి గారు కానీ, మా పృథ్వీ కానీ, ఇంకా చాలామంది ఆర్టిస్టులు, మా సునీల్ కానీ, రాహుల్ రామకృష్ణ, శ్రీకాంత్ అయ్యంగార్, మొత్తం ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ అందరు కమెడియన్స్, మన శ్రీనివాస్ రెడ్డి, ఇంతమంది పనిచేశారు. జిషు సేన్ గుప్తా, ముఖేష్ ఋషి గారు, అందరూ కూడా అందరూ చాలా కష్టపడి చాలా నిజంగా ఇందాక చేతన్ చెప్పినట్టు వెదర్ కండిషన్స్, హారిబుల్ వెదర్ కండిషన్స్లో కూడా వితౌట్ ఎనీ విఎఫ్ఎక్స్ ఆ విజువల్స్ చూస్తున్నవన్నీ కూడా రియల్, అంతా చాలా కష్టం ఆ క్యాప్చర్ చేయటం.
దానికి అందరికి ఆర్టిస్టుల కోఆపరేషన్, టెక్నీషియన్ కోఆపరేషన్ చాలా ఉంది. అట్లాగే నాకు ఈ సినిమాకి ఇంతకుముందు నేను చెప్పాను మా ప్రీ రిలీజ్ ఈవెంట్లో, గుహన్ ఒక బ్రదర్ లాగా నాతో పనిచేసి ఎంతో ఈ సినిమా ఈ అవుట్పుట్ రావడానికి రీజన్. అట్లాగే చేతన్ భరద్వాజ్ ఫ్యాంటాస్టిక్ మ్యూజిక్, అట్లాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అన్నీ తను చాలా బాగా చేశాడు. ఎడిటర్ అమర్, నేను ముందు నుంచి చెప్తున్నట్టు ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని తను ఎంతో ప్రాణం పెట్టి ఈ సినిమా కోసం పనిచేసిన అమర్కి చాలా thanks. అట్లాగే టెక్నీషియన్స్ అందరూ కూడా, ముఖ్యంగా నా రైటర్స్ టీమ్ గోపీమోహన్ కానీ, ప్రవీణ్ వర్మ కానీ, భాను నందు కానీ, ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని వాళ్ళు కూడా నాతో పాటు చాలా కష్టపడి పనిచేశారు. Thank you so much. ఫైనల్గా మరొక్కసారి వర్డ్ ఆఫ్ మౌత్ అనేది ఏంటో ఈ సినిమాతో చూశాను. Thank you, thank you all. ఎప్పటికీ నా జీవితంలో ఇది మర్చిపోను ఎంత పెద్ద హిట్ ఇచ్చినందుకు. ఈ సినిమా ఇంతే కాదు, ఇంకా ఇక ముందు నుంచి కూడా చూడని ప్రేక్షకులు అందరూ కూడా చూస్తూ చూడాలి. ఎందుకంటే hundred percent theatrical experience cinema ఇది. ఆ థియేటర్లో చూస్తేనే, ఫ్యామిలీస్తో చూస్తేనే ఎంజాయ్ చేస్తారు. ఖచ్చితంగా ఫ్యామిలీస్తో ఒకటి ఈ సినిమాని మళ్ళీ మళ్ళీ చూస్తారని నేను మనసు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. First Viswam cinema October eleventh release అయిన దగ్గర నుంచి ఈ సినిమాని ఇంత బాగా ఆదరించిన తెలుగు ప్రేక్షకులందరికీ పేరు పేరున thank you so much. ఇంత మంచి సక్సెస్ ఇచ్చినందుకు మేము మీకు మీకు ఎప్పుడూ రుణపడి ఉంటాను. At the same time print media, electrical media వీళ్ళంతా ఎంత బాగా సపోర్ట్ చేశారు, thank you ప్రతి ఒక్కరికి పేరు పేరున. ఈ సినిమా ఫస్ట్ నేను ఏదైతే నమ్మానో డైరెక్టర్ గారిని నాకు బ్లైండ్గా నమ్మేశాను ఆయన్ని. ఈ సినిమాకి డెఫినెట్గా మంచి రిజల్ట్ ఇచ్చారు. Thank you, thank you so much sir. The same time ఈ సినిమాలో పనిచేసిన ప్రతి యాక్టరు, ఎందుకంటే నరేష్ గారితో కానీ పృథ్వీ గారితో కానీ మిగతా ఆర్టిస్టులు అందరితో చేసేటప్పుడు చాలా ఇబ్బంది పెట్టాను వాళ్ళని. ఎందుకంటే వాళ్ళని ఒక టేక్లో ఫినిష్ చేసి వెళ్ళేవారు, కానీ నా వల్ల పది టేకులు చేయాల్సి వచ్చింది. ఎందుకంటే నవ్వుతూనే ఉన్నాను వాళ్ళందరూ చేసేటప్పుడు చాలా చాలా కష్టపెట్టాం. But end of the day ఆ రోజు నేను ఏదైతే ఫీల్ అయ్యానో సేమ్ అదే ఆడియన్స్ కూడా ఆ థియేటర్లో ప్రతి సీన్కి అంత బాగా నవ్వుతున్నారు. అది చాలా ఆనందంగా ఉంది. థియేటర్లో కూర్చొని చూస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. At the same time action సీక్వెన్స్లో కానివ్వండి, అంద అంటే ప్రతిదీ ఎంజాయ్ చేస్తున్నారు. ఆ చిన్న పాప చేసేటప్పుడు నాకు ఫస్ట్ అమ్మాయితో ఫస్ట్ సీన్ అప్పుడు ఈ పాప ఎట్లా చేస్తున్నా అనుకున్నాను, కానీ ఆ పాప చూసి చాలా మెచ్యూర్డ్, ఏమో ఈ అమ్మాయి చాలా నార్మల్ యాక్టర్ కాదు, చాలా పెద్ద ఆర్టిస్ట్ ఇది అనిపించింది. ఆ పాప సెంటిమెంట్ కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. అట్ the same time ఈ సినిమాకి వర్క్ చేసిన ప్రతి టెక్నీషియన్, అంటే ఆర్ట్ డైరెక్టర్ కానివ్వండి, మ్యూజిక్ డైరెక్టర్ కానివ్వండి, కెమె మా సినిమాటోగ్రఫర్ గుహన్ గారు కానివ్వండి, ఎందుకంటే మేము ఆన్ స్క్రీన్ కనిపిస్తున్నాం కానీ వాళ్ళ స్క్రీన్ కనిపించరు. కానీ వాళ్ళు చేసిన వర్క్ బ్యాక్గ్రౌండ్ చాలా టఫ్ జాబ్స్, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కానీ ఆ కోల్డ్ ప్లేస్లో కానీ అంత ఎంత చాలా హార్డ్ వర్క్ చేశారు. మీ అందరికీ పేరు పేరున thank you అండి. The same time నా క్రూ నా క్రూ మెంబర్స్ వీళ్ళందరికీ అందరికీ thanks. Word of mouth అని నేను పేరు వింటా ఉన్నాను కానీ ఇప్పుడు దాకా, బట్ ఈ సినిమాకి నేను చూశాను, ప్రజలు వాళ్ళు ఓన్ చేసుకుంటే సినిమాని వాళ్ళు ఎంత దూరం తీసుకెళ్తారని ఈ సినిమాతో నిరూపించారు. Thank you so much, thank you so much, thank you.